హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. ఈరోజు స్పెషల్ కరివేపాకు పొడి అండి. చాలా హెల్తీ అయిన కరివేపాకు పొడిని తయారు చేసేద్దామా? ఒక పెద్ద కట్ట కరివేపాకు తీసుకోవాలి. ఇంకా శనగబ్యాళ్ళు, జీలకర్ర, శనగిత్తనాలు, ఉద్దిబ్యాళ్ళు, వెల్లుల్లి కావలసి వస్తాయి. ముందుగా ఒక కడాయిలో వట్టి మిరపకాయలను దోరగా వేయించుకుందాము. అందులోనే శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, శనగిత్తనాలు వేసి వేయించుకోవాలి. సన్నని మంట మీదనే వేయించుకోవాలి. దీనిపైన రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ ఆప్షనల్ అండి, కావలిస్తే వేసుకోండి, లేకుంటే లేదు. వేసి దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోనే శుభ్రంగా కడిగిన కరివేపాకుని వేసుకొని దానిపై ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత దీనిలోనే వట్టి మిరపకాయలు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. ఆ తర్వాత ఇందులోనే వేయించుకున్న కరివేపాకును వేసుకోవాలి. దానిపైన వెల్లుల్లి వేసి గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని వీటినన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక ఈ పొడి చల్లారాక ఈ పొడిని ఒక స్టోరేజ్ బాక్స్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా స్టోరేజ్ బాక్స్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఈ పొడి నిలువ ఉంటుంది. ఈ పొడి పిల్లలకి, పెద్దలకి, బాలింతలకి అందరికీ చాలా ఉపయోగపడుతుంది. చాలా హెల్తీ అయిన పొడి అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేయాలో చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.